ఆ, ఏదైతే నాకు ఈ పోస్ట్ ఇచ్చారో దానికి పూర్తిగా న్యాయం చేస్తానని అందరి ముందు ప్రమాణం చేస్తూ, ఆ, మనకు ఆ, భారతదేశంలో ఉన్న గోవులు చాలా ఇంపార్టెంట్ అండి.
అవు.
ఈరోజు గో సంరక్షణ అనేది one of the best concept. ఎందుకంటే గోవు వల్ల చాలా జరుగుతుంది. గోవు నుంచి వచ్చిన ప్రతిదీ మనకు అవసరం. సో వాటికి ప్రాపర్గా మనం ప్రొటెక్షన్ ఇస్తూ పూర్తి భారతదేశంలో ఇంకా గోవుల్ని ఇంకా ఎంత ఎక్కువ చేయాలో అది కూడా మేము ట్రై చేస్తూ ప్రతి గ్రామంలో కూడా ఈ గో సంరక్షణ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మనకు. ఎందుకంటే ఆ, మనకు చాలా మంది పెద్దవాళ్ళు కూడా చెప్పారు, అగ్రికల్చరిస్ట్ కూడా వాళ్ళు ఒకటే చెప్పింది ఏంటంటే, ఊర్లో ఒక పది గోవులు ఉంటే అగ్రికల్చర్ అనేది పెస్టిసైడ్స్ లేకుండా కూడా చేయగలం. సో దానికి దాని ఎంబడ మనం పడుతూ అందరికీ మంచి ఫుడ్ అంటే రైస్ కానీ what ever ఏవైతే వస్తున్నాయో ఈ గో సంరక్షణ వల్ల దానికి వచ్చే పేడ వల్ల దాని దానికి వచ్చిన యూరినల్ వాటి అన్నిటి వల్ల
అది హండ్రెడ్ పర్సెంట్ ఓకే అయితే జిఎన్ఏకేజీ అవసరం లేదు అంటారు.
జిఎన్ఏ కేజీ కాదు, జిఎన్ఏ కేజీ కూడా అవసరము. లైక్ దాని గురించి కాదు. ఫస్ట్ మనం ఏంటంటే మనము గో సంరక్షణ అనేది కరెక్ట్ గా చేయగలిగితే we are going to get the complete system to back.
ఇప్పుడు రైతులు
అంటే మన పాత ఎప్పుడైతే మన తాత ముత్తాతలు ఎలా బతికారు,
యూరియా ఇప్పుడు యూరియా కోసం లైన్ కడుతారు కదా, అవసరం ఉండదు. గోవు ఉంటే ఆరోగ్యం మంచిగా ఉంటుంది, పంటలు పాడి పంటలు మంచిగా ఉంటాయి, లైన్ కట్ అందరం బాగుంది.
ఆ గో ఉంటే మంచిది. అవును, మంచిగా ఉండే పాడి పంటలు బాగుంటే అందరం బాగుంటాం. సో ఆ పాడి పంటల కోసము this will help us a lot. అందుకే ఈ సంస్థ స్టార్ట్ చేసి కృషి తీసుకుని ఇంత చేసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. They all should ఇంకా మేము మనం ఇంకా పెద్దగా చేస్తూ ఈ ఉద్యమాన్ని పెద్దగా చేస్తూ పూర్తి వరల్డ్ లో తీసుకెళ్ళాలి. Not only India, పూర్తి బా పూర్తి ప్రపంచానికి మనం తీసుకుపోదాం. సో thank you అండి నాకు ఈ ఆపర్చునిటీ.